నీలగంగారంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జీవీ మక్కెన రాష్ట్రంలో చంద్రబాబు పవన్ కలిసినప్పుడే జగన్ ఓటమి ఖాయమైందని మరోసారి స్పష్టం చేశారు కూటమి వినుకొండ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జీవీ ఆంజనేయులు. ఆ పొత్తు ప్రకటన రోజే రాష్ట్రంలో జగన్ రెడ్డి హత్య రాజకీయాలకు కూడా కాలం చెల్లిందన్నారు. ఆ విషయం ముందే గ్రహించి చిత్తు చిత్తుగా ఓడిపోతారనే భయంతో జగన్ రెడ్డి చంద్రబాబుపై తప్పుడు కేసులు పెట్టారని ధ్వజమెత్తారు. మంగళవారం వినుకొండ మండలం నీలగంగారంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొనిజేటి నాగశ్రీను రాయల్ తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జీవీ ఆంజనేయులు ఇంటింటికి తిరిగి తెలుగుదేశం సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పించి కరపత్రాలు పంపిణీ.
ఓటమి భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారికి. చిత్తు చిత్తుగా ఓడిపోతామని భయంతో ఇక లాభం లేదు, చంద్రబాబు గారి మీద తప్పుడు కేసులు పెట్టాయని జైల్లో పెట్టకపోతే ఇక మనం బతికే పరిస్థితి లేదు, 10 సీట్లు కూడా రావు అని జగన్మోహన్ రెడ్డి గారు భయపడి చంద్రబాబు గారి మీద అందించాలంటే ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలి, అరాచక ప్రభుత్వం పోవాలి, జగన్ ప్రభుత్వం సమాధి అవ్వాలి అని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించి, అలాగే తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తుంది, రాష్ట్రంలో విజయం సాధిస్తుందని ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించాడు పవన్ కళ్యాణ్. ఇచ్చిన పిలుపు ప్రతి ఒక్కరూ అందుకోవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఈ అవినీతి దుర్మార్గ ప్రభుత్వాన్ని తుదముట్టించాలి, దానికి అందరూ కూడా కంకణం కట్టుకొని ముందుకు నడవాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే ఈ రోజు గతంలో కోడికత్తి డ్రామా చూసాం. ఎన్నికల్లో గెలవడానికి కోడికత్తి డ్రామా ఆడాడు జగన్మోహన్ రెడ్డి, నమ్మించగలిగాడు ప్రజల్ని. బాబాయిని హత్య చేపించి మార్గులు కాపాడి బాబాయి హత్యను కూడా రాజకీయంగా వాడుకుని సానుభూతితో గెలిచాడు. చంద్రబాబు గారు చంపించాడని దుష్ప్రచారం చేశాడు. నిజం నిలకడగా తేలిద్దన్నారు పెద్దలు. ఆ తర్వాత అసలు చంపించింది చంద్రబాబు గారు కాదు, చంద్రబాబు నిజాయితీ పరుడు చంపించినటువంటి వ్యక్తి. దాని వెనకాల సొంత బాబాయి హత్యలో ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఉంది. బాబాయిని చంపిన దాంట్లో వైఎస్ఆర్ పార్టీ ఎంపీ అవినాష్ రెడ్డి పాత్ర ఉందని సిబిఐ తేల్చింది. సొంత చెల్లెల మొహం కూడా చూసి కనీసం హంతకుల్ని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి బాబాయిని చంపిన వాళ్ళని చెల్లెలు కళ్ళపడి నీళ్లు పెట్టుకున్నా అన్నా నాకు న్యాయం చేయండి అన్నా, మరి దుర్మార్గంగా ఎవరైతే హత్య చేశారో వాళ్ళని కాపాడినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపే టైం వచ్చేసింది. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో ఎమ్మెల్యే సీటు గెలవమను, ఈసారి ఎన్నికల్లో తేలుతుంది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు ఎప్పుడైతే కలిశారో అప్పుడే రాష్ట్రంలో 160 సీట్లతో టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్ అధికారంలోకి వస్తుందని ఆ రోజు స్పష్టమైందని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. నరేంద్ర మోడీ గారు దేశంలో ఎంతో అభివృద్ధి అందించారు. ఇందాక మన మక్కెన గారు చెప్పారు, గ్రామ సచివాలయాలు కట్టినా గ్రామంలో ఏదైనా కాస్త కూస్తో అభివృద్ధి జరిగిందంటే రైతు భరోసా కేంద్రాలు వచ్చినా అది నరేంద్ర మోడీ గారి పుణ్యమే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు చించింది ఏమీ లేదు. ఈ బొల్ల డొల్ల మాటలు తప్ప చేసింది ఏమీ లేదు. ఈ మధ్య కరెంటు తీసేసి చిన్న ఘాటు పెట్టుకుని కొత్త డ్రామా మొదలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓడిపోతున్నాననే భయంతో మళ్ళీ సానుభూతితో ఏమన్నా గెలుస్తామని ఇప్పుడు కళ్ళవాసి అంటారే.
పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు కలిసి అభ్యర్థుల్ని ఎంపీగా శ్రీకృష్ణదేవరాయలు గారు, చదువుకున్న వ్యక్తి, యోగ్యుడు, ఎన్నో పనులు చేసినటువంటి నరసింహారావు గారు ఎంతో మంచి వ్యక్తి. గుండ్లకమ్మ బ్రిడ్జీలు తీసుకొచ్చాడు, వరికపూడిశెలకు అనుమతులు తీసుకొచ్చాడు, నేషనల్ హైవే చేశారు, అదేవిధంగా అండర్ పాస్ తీసుకొచ్చారు. అన్నిటికీ మించి పేద ప్రజలు వద్దకు పోతే గౌరవించే వ్యక్తి ఎంపీగా ఉన్నారు. ఎమ్మెల్యేగా జీవి ఆంజనేయులు గారు గత 20 సంవత్సరాల నుంచి శివశక్తి ఫౌండేషన్ ద్వారా కళ్ళజోళ్ళు వేయటం, కంటి ఆపరేషన్ చేయటం, స్కాలర్షిప్లు ఇవ్వటం, విపత్కర పరిస్థితుల్లో ఆదుకోవటం 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేశాడు. ఎక్కడ ఎవరిని అగౌరవపరచకుండా, ఎవరి మీద కేసులు పెట్టించకుండా, అవినీతి మరక లేకుండా ఉన్నటువంటి మంచి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు మంచి వ్యక్తులు ఉండబట్టే ఈ రోజున నేను సైతం, నాతో సహా అనేక మంది ఈ రోజున వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి ఇద్దరిని కూడా బలపరుస్తున్నాం. దీనికి బలపరుస్తున్నామంటే ఒకటే కారణం, గతంలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, 10 మంది ఎమ్మెల్యేలు పనిచేస్తే శివయ్య గారి దగ్గర నుంచి, జయప్రద గారి దగ్గర నుంచి, గంగినేని గారు, ఔదారి గారు, రాజకుమార్ గారు, యలమవరావు గారు, మల్లికార్జునరావు, ఆంజనేయులు గారు, ఇంతమంది ఎమ్మెల్యేలు పనిచేశాం. తలా ఒక పని చేశాం. బ్రిడ్జీలు కట్టారు, రోడ్లు వేశారు, ఇళ్లు తెచ్చాం. నా హయాంలో బ్రిడ్జీలు కట్టడం జరిగింది, మున్సిపాలిటీ చేయడం జరిగింది, ఈ రోడ్లు వేయడం జరిగింది, తార్ రోడ్లు వేయడం జరిగింది. నా తర్వాత వచ్చినటువంటి ఆంజనేయులు గారు మూల మూలకి సందు సందుకి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది, తార్ రోడ్లు వేయడం జరిగింది. ఎమ్మెల్యే ఉన్నా గౌరవంగా పనిచేయటం అనేది మా అందరి బాధ్యత. వీటన్నిటికి మించి కార్యకర్తలు వచ్చినా ప్రజలు వచ్చినా గౌరవించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేల మీద ఉంటుంది. ఇది మేమందరం కూడా అనుసరించింది. 9 మంది, 10వ మహానుభావుడు వచ్చాడు, తెలుసు కదా, బూతుల ఎమ్మెల్యే, మీరు చూసుంటారు కదా మొన్న వాట్సాప్లో. మహానుభావుడు పేరు చెప్పుకోవాలన్నా మాకు సిగ్గుపోతుందా? ఎమ్మెల్యే అనే పదానికి అగౌరవం తీసుకొచ్చాడు. ఎవరన్నా ఇన్ని బూతులు మాట్లాడారా? బూతులు ఎవరన్నా మాట్లాడారా? కార్యకర్తలను గాని ప్రజలను గాని ఇంత అగౌరవంగా, ఇంత అహంకారంగా మాట్లాడిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారా? అది బొల్లానో డొల్లానో త్వరలో తెలిస్తే. నేను ఒకటే మనం చేస్తున్నా, అహంకారం అది మంచిది కాదు. ఈనాడు కాదు, మన పురాణం నుంచి ఉంది. దుర్యోధనుడు అహంకారంతో తొడలు ఎరగొట్టించుకొని చివరికి కురుక్షేత్రంలో మరణించడం జరిగింది. రావణాసురుడు అహంకారంతో, అత్యాశతో, అనైతికంగా చెప్పిన మాట్లాడకుండా రాముడి చేతిలో బలిగాటం జరిగింది. ఈ అన్నిటి మించి భస్మాసురుడు ఎవరైతే శివుడి చేత వరం పొందుతాడో వైసీపీ కార్యకర్తల బలంతో, వాళ్ళ త్యాగాలతో ఎమ్మెల్యే అయినటువంటి బొల్లా బ్రహ్మనాయుడు భస్మాసురుడిలాగా వైసీపీ కార్యకర్తలతోనే భస్మం అయిపోతాడని ఈ సందర్భంగా మనం చేస్తున్నా.
ఎందుకంటే ఇంత అహంకారం, ఇంత దోపిడీ, ఇంత దుర్మార్గం ఏమై ఆయన చేసింది? మేము 10 మంది, నేను ధైర్యంగా చెబుతా, వినుకొండలో ఇదిగో కాంప్లెక్స్లు కట్టాం, ఇల్లు కట్టాం, రోడ్లు వేసాం. ఈ ఊరికి వస్తే అనేకం చెబుతాం. ఆంజనేయులు గారు ధైర్యంగా చెప్తాడు. నువ్వేం చెబుతావా? కేంద్ర ప్రభుత్వం బీజేపీ నుంచి వచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు, గ్రామ సచివాలయ భవనాలు నీయా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి. నువ్వు తెచ్చిందేంటి? ముఖ్యమంత్రి దగ్గర నుంచి నువ్వు తీసుకొచ్చిందేంటి? ఎమ్మెల్యేగా నువ్వు తెచ్చిన నిధులేంటి? దీనికి సమాధానం చెప్పాలా? నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధుల్ని నేను చేశా, నేను చేశా, నేను చేశా అని చెప్పుకునే అహంకారపూరితమైన ధోరణి తప్ప ఎక్కడన్నా ఉందా? పైగా ఏం మాట్లాడతాడు? మాట్లాడితే అవినీతి గురించి మాట్లాడతాడు. ఆయన అవినీతి పరుడు అంటాడు, నన్ను అవినీతి పరుడు అంటాడు. ఎవరండి అవినీతి పరులు? మేమంతా రైతులం. మేము పుట్టే వరకే నా తండ్రి సర్పంచ్, ఇలా పెదనాన్న సర్పంచ్, ఇలా బాబాయ్ సర్పంచ్, మేము రైతులు. నీ చరిత్ర ఏంటి? నీ చరిత్ర ఏంటి? తప్పక చెప్పదు. చెప్పకపోతే అది మా తప్పు అయింది. వ్యక్తిగత దూషణ. లారీ క్లీనర్ గా నువ్వు పనిచేసావు, సినిమా డబ్బాలు వేసుకొని తిరిగావు. మేము పాలు పోస్తే మా పాలులో శాతాలు తగ్గించి కోటీశ్వరుడు అయినటువంటి వాస్తవం కాదా? నువ్వేమైనా గేదెల ఫారం పెట్టావా? పాలు పిండావా? వాటిలో పోసావా? ఏమంటారు? దళారి అంటారు. ఎవరండి బ్రోకర్లు? ఎవరు దళారులు? ఒక ఆయన మట్టి అమ్ముకున్నంట, ఒక ఆయన చేపలు దోసుకున్నట్టు. ఎవరు దోసుకున్నండి? నైతికంగా నీతిగా వ్యాపారం చేసినాం. మేము వ్యాపారం చేశామంటే గ్రామాలలో ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేసినాం. నువ్వు చేస్తుంది ఏంటి ఈ రోజు? ఏంటి బెల్ట్ షాపులు? మీ ఊర్లో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి? ఎంత ఇసుక అమ్ముకుంటున్నారు? ఎంత మట్టి అమ్ముకుంటున్నారు? ఎన్ని ఏంటి? ఎన్ని మేము ప్రశ్నిస్తే మా మేన రైతుల మేన ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు ప్రశ్నిస్తే పోలీసులను అడ్డం పెట్టుకుని తలకాయలు పగల కొట్టించిన చరిత్ర నీది. గంగినేని అంజయ్య గారిని తలకాయ పగల కొట్టించావు. రైతు నరేంద్ర వడ్ల కోసం రేటు అడిగితే 15 రోజులు సంక్రాంతి రోజుల్లో జైలు బెడ్లో పెట్టించినటువంటి చరిత్ర నీది. ఈ రోజున నువ్వు 1000 ఎకరాలు ఉన్నాయి, నాకు 6 చుట్టుపక్కల వ్యాపారం చెబుతున్నాయి. ఎక్కడి నుంచి ఎన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి? నీ దోపిడీ. త్వరలోనే ప్రభుత్వం మారిద్ది. ఎమ్మెల్యేగా ఆంజనేయులు గారు, ఎంపీగా కృష్ణదేవరాయలు గారు వస్తారు. అందరి ఆస్తుల మీద ఎంక్వైరీ జరిగిద్ది. నీ దోపిడీ. అయ్యా ఇంకొక మాట చివరిలో ఒకే నిమిషంలో ముగిస్తా. ఆయన ఏం చెప్తున్నా తెలుసా? వినుకొండకి నేను అపర భగీరథ నీళ్లు తెచ్చానంటాడు. ఏమి తెచ్చావా అని అడిగితే సమాధానం చెప్పడు. నా హయాంలో 2 స్కీములు తీసుకొచ్చి ఓవర్ ట్యాంకులు కట్టి పైప్ లైన్లు వేసా 34 కోట్లు. ఆంజనేయులు గారి హయాంలో 159 కోట్లు తీసుకొచ్చి పైప్ లైన్లు వేశారు. నువ్వేం తెచ్చావా అంటే 20 లక్షల రూపాయలతో కట్టలు బాగు చేసి 60 లక్షలు మార్చుకున్న వాస్తవం ప్రజలందరికీ తెలుసు. డిబేట్కి రమ్మంటే రాడు. ఘాట్ రోడ్డు గురించి మాట్లాడుతున్నారు. ఘాట్ రోడ్డుకు సంబంధించి ఆంజనేయులు గారు 7 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇస్తే నేను 50,000 ఇస్తే అందరూ 70 లక్షల రూపాయలు నిధులు పోగు చేసి 2 లైన్లు ఘాట్ రోడ్డు నిర్మాణం జరిగిన తర్వాత ఆంజనేయులు గారు 7 కోట్ల రూపాయల్ని తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జీవో తీసుకొస్తే నరసింహారెడ్డి గారు భూములను ఆక్రమించిన తర్వాత ఈ రోజు నువ్వు ఘాట్ రోడ్డు నిర్మాణం చేస్తున్నా అంటున్నావు. ఈ రోజుకు తారు రోడ్డు అయిందా? 5 ఏళ్ళు అయింది, ఇంతవరకు తారు రోడ్డు అయ్యేలా. ఇల్లులు మార్చుకుంటూ ఉన్నాడు. గుడి గురించి చెబుతాడు, రామలింగేశ్వర స్వామి గుడి నేను కడుతున్నా, నువ్వు కట్టేదేంటి? ప్రభుత్వం నుంచి ఈ రోజుకి శాంక్షన్ లేదు, ఒక్క రూపాయి నిధులు రాలి. మేమందరం చందాలు పోగు చేసి మేమందరం డబ్బులు ఇస్తే నేను కట్టా నేను కట్టా అని చెప్తున్నాడు. ఈ అబద్ధాలు. ఘాట్ రోడ్డు అంటాడు, అపర భగీరథ నీళ్లు అంటాడు, అదే విధంగా గుడి అంటాడు. ఈ మూడు ఆయనే కాదు, ఈ మూడు ఆంజనేయులు గారి మహాయంలో జరిగినాయి ఈ వాస్తవాలు. ఇంకా రింగ్ రోడ్డు అంటాడు, చుట్టూరు పొలాలను ఆక్రమించుకోవటం కట్టుకున్న తర్వాత నేను రింగ్ రోడ్డు అంటాడు. ఏమైందా ఈ రింగ్ రోడ్డు? ఏమైంది నీ గుండ్లకమ్మ ప్రాజెక్టు? దాని నుంచి గుండ్లకమ్మ గుండ్లకమ్మ అంటాడు. మీ పక్కనే కదా తంగిరాల డ్యామ్ ఏమైంది? చెక్కు డ్యామ్ కట్టావా? వినుకొండ ముస్లిం కాలేజ్ అన్నాడు, ఏమైంది? ఒక్క పని చేయాల. ఎన్ఎస్పీల ఆంజనేయులు గారు 22 ఎకరాలు ఖాళీ చేసి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తే ఈ రోజు ఒక్క ఇటుక పెట్టలే అక్కడ. ఎన్ని అబద్ధాలండి. అబద్ధాలు ఆడేటటువంటి బ్రహ్మనాయుడు గారిని ఆలోచన చేయండి. బూతులు మాట్లాడేటటువంటి బ్రహ్మనాయుడు గారి గురించి ఆలోచన చేయండి. అహంకార పూరితంతో మాట్లాడేటువంటి బ్రహ్మనాయుడు గురించి ఆలోచన చేయండి. రైతుల్ని చల్లబగలగొట్టి జైల్లో పెట్టించేటటువంటి బ్రహ్మనాయుడు గారి గురించి ఆలోచన చేయండి. నేను చెప్పి